జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, మన దేశానికి స్వాతంత్రం వచ్చి ఎనభై ఏళ్ళు కావస్తుంది. రెండు వందల ఏళ్ల బ్రిటిష్ పాలకులను దేశం నుంచి తరిమి కొట్టడంలో అనేక మంది పోరాడినారు, ప్రాణత్యాగం చేశారు, ఉరికోయలను ముద్దాడినారు. పోరాడి సాధించుకున్నటువంటి స్వతంత్ర భారతం స్వేచ్ఛావాయువులు పీలుస్తున్నటువంటి తరుణంలో అప్పటి కాంగ్రెస్ పార్టీ దేశ విభజనకు సిద్ధమైపోయింది. చూడండి, అంతా ఇంకా సరే ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయినాయి, మన మీద ఎవడైతే పెత్తనం దొబ్బుతున్నాడని చెప్పేసి ఎవరైతే అనుకున్నామో వాడిని అయితే తని తరిమేశారో అంతా అయిపోయింది అనుకున్న టైంలో మళ్ళా దేశ విభజనకు సిద్ధమైపోయింది. ఎవరు? కాంగ్రెస్ పార్టీ. ప్రత్యేక దేశం కావాలన్నటువంటి పాకిస్తాన్ను విడగొట్టేసింది. ఇప్పుడు అదే పాకిస్తాను మనకు శత్రు దేశమే కూర్చునింది, అవునా కాదా? ఇక ఇదే కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు భారత్లో విలీనం అవుతామని, తమను ఒక ప్రావిన్స్ లాగా, అంటే మనకు అర్థమయ్యే భాషలో చెప్పుకోవాలంటే ఒక రాష్ట్రంలాగా చూడాలని బతిమలాడినటువంటి నేపాల్ను కాదు పొమ్మనింది. స్వతంత్ర భారత చరిత్రలో నెహ్రూ తీసుకున్నటువంటి ఈ రెండు కీలక నిర్ణయాలతో దాదాపుగా ఎనిమిది దశాబ్దాల తర్వాత కూడా మనం ఇబ్బందులు పడతానే ఉన్నాం ఇప్పటికి కూడా, మామూలుగా అయితే కాదు. అది కూడా మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్తా. పాకిస్తాన్ ఈ రోజు కూడా మన దేశంలోంచి కాశ్మీర్ని విడగొట్టుకోవాలని చెప్పేసి వాళ్ళు చేసే ప్రయత్నాలు చేస్తారు. మన మీద బాంబు దాడులు చేద్దామని, తీవ్రవాద దాడులు చేద్దామని చెప్పేసి, మన వాళ్ళని మట్టు పెడదామని చెప్పేసి, ఈ దేశాన్ని ఇస్లామిక్ దేశం చేయాలని చెప్పేసి వాళ్ళు చేయనటువంటి ప్రయత్నాలే లేవు, అవునా కదా? స్వాతంత్ర్యానంతరం కూడా మన భారతదేశ చరిత్రలో తీసుకున్నటువంటి కొన్ని తప్పుడు నిర్ణయాలు మన దేశ భూభాగం విషయంలోనూ అలాగే మన దేశ భద్రతా విధానాలను శాశ్వతంగా మార్చేశాయి. ఎవరైనా కూడా ఇప్పుడు సరే అయిపోయింది ఏదో అయిపోయింది, వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయినారు, ఇప్పుడు మన దేశాన్ని డెవలప్ చేసుకోవాలా అనేది దీని మీద ఫోకస్ కాకుండా ఎంతసేపటికి పాకిస్తాన్ వాడు వచ్చి ఏం చేస్తాడో, ఇంకొకడు వచ్చి ఏం చేస్తాడో, ఆ చైనా వాడు వచ్చి ఏం చేస్తాడో దీన్ని ఆలోచించడం సరిపోయా. వాళ్ళేమో పాకిస్తాన్ వాడేమో ఈ కాశ్మీర్లో కొంత భాగాన్ని దొబ్బేసినాడు వాడు, ఏది ఈ పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ ఉన్నది కదా, ఈ చైనా వాడేమో వాడు కొంత భూభాగాన్ని వాడు దొబ్బేసినాడు. ఇదంతా జరిగింది ఎప్పుడు? ఈ కాంగ్రెస్ రూలింగ్లో ఉన్నప్పుడే, అవునా కదా? ఇక పోతే నేపాల్ దేశం ప్రపంచంలో ఉన్నటువంటి ఏకైక హిందూ రాజ్యంగా ఉన్నింది. రెండు వేల ఎనిమిదిలో నేపాల్ ప్రజాస్వామ్య ఉద్యమానికి ముందు వరకు అదే తీరైతే కొనసాగింది. నేపాల్లో అత్యధిక శాతం హిందువులే ఉంటారు. పంతొమ్మిది వందల నలభై చివరిలో నేపాల్లో రాణా కుటుంబం శతాబ్దాలుగా ఆధిపత్యం అయితే చెలాయించింది. నేపాల్ రాజు అయినటువంటి త్రిభువన్ షా భారత్లో ఉంటా వచ్చాడు. అయితే పంతొమ్మిది వందల యాభైలో ఈ రాణా పాలన పడగొట్టి ఈ రాజు అయినటువంటి త్రిభువన్ షా అధికారాన్ని తిరిగి సొంతం చేసుకున్నాడు. ఎవరో? నేపాల్ రాజు. అయితే ఈ సమయంలో చైనా కమ్యూనిస్టు విప్లవం పంతొమ్మిది వందల యాభైలో ఈ టిబెట్ పైన చైనా ఆక్రమణ వంటి ఈ భద్రతా సవాళ్లు తలెత్తడం వల్ల భయంతో తమ భూభాగాన్ని అదేవిధంగా తమ ప్రజలను కాపాడుకోవాలని చెప్పేసి ఈ నేపాల్ రాజు అయినటువంటి త్రిభువన్ షా నెహ్రూని కలిసి నేపాల్ను భారత్లో ప్రావిన్స్గా విలీనం చేయాలని చెప్పేసి ప్రతిపాదించాడు. ఎవరన్నా అయితే ఏం చేయాలా? ఎగిరి గంతేయాలా, అవునా కాదా? సరే, మనం అంటే ఎలాగూ ఒకరి మీద యుద్ధానికి బాము, అన్యాయంగా అక్రమంగా ఒకరి భూములు అయితే మనం దొబ్బేసేటివన్నీ ఏం ఉండదు. చెప్పాలంటే వీళ్ళ శాతకాంతనం వల్ల చెప్పా కదా ఇందాక, పాకిస్తాన్ కొంత భూభాగాన్ని, చైనా కొంత భూభాగాన్ని దొబ్బేసింది. ఇప్పుడు నేపాలే స్వయంగా వచ్చి మనలో విలీనం అవుతా ఉంటే ఏం చెప్పాలా తెలుగునోడైతే? ఏం చెప్పాలంటాలే. చూడండి, ఇది పంతొమ్మిది వందల యాభై ఇండో నేపాల్ శాంతి స్నేహ సంధి సమయంలో జరిగిందన్నమాట. ఏది ఈ తతంగం అంతా కూడా చెప్పాలంటే ఇది మనకు అంది వచ్చినటువంటి ఒక సువర్ణ అవకాశం, అవునా కాదా? గోల్డెన్ ఛాన్స్ ఇది. ఆనాడే గనుక నేపాల్ను భారత్లో విలీనం చేసి ఉంటే మన దేశం మరింత బలంగా తయారయ్యేది, అవునా కాదా? సరిహద్దుల్లో చైనాతో మనకు ఇబ్బందులు కూడా లేకుండా ఉండిండు. అలాగే హిమాలయ పర్వత శ్రేణుల్లో దుర్భేద్యమైనటువంటి రక్షణ వ్యవస్థకు ఆస్కారం కూడా ఉండేది. మన దేశ భద్రతను మరింత బలోపేతం చేయగలిగేది అన్నమాట. పైగా నేపాల్ వచ్చేసి హిందూ దేశం, మన దేశంలో కూడా మెజార్టీ ప్రజలు హిందూ ప్రజలే, అవునా కాదా? అన్ని విధాలుగా భారత్లో అంతర్భాగంగా ఉండేందుకు అవకాశం అయితే ఉన్నింది. ఎవరో నేపాల్. చెప్పాలంటే మూడు వేల ఏళ్ల క్రితం అశోకుడు నేపాల్ని సైతం కలుపుకొని పరిపాలించాడని చెప్పేసి నేను చెప్పలా, ఏకంగా చరిత్ర చెబుతాంది. అయితే అప్పటి ప్రధానమంత్రి అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ మాత్రం నేపాల్ స్వతంత్ర దేశంగా ఉండాలని, అది భారత్లో కలవకూడదని చెప్పేసి నెహ్రూ ఈ ప్రతిపాదన అయితే తిరస్కరించినాడు. ఇప్పుడు చెప్పండి, ఈయన సమర్థుడా లేకపోతే అసమర్థుడా? ఒకసారి ఆలోచించండి మీరు కూడా, ఆలోచించండి మీరు కూడా. అయితే ఆనాడు చైనాతో భారత్ అయితే స్నేహం చేస్తుంది. అంటే ఎవరు? ఈయన. ఎవరా? యుద్ధాలు చేసి ఆయన స్నేహం చేస్తాడు. నేపాల్ను మన దేశంలో విలీనం చేస్తే ఎక్కడ చైనాకు కోపం వస్తుందో అన్న ఆలోచనతో నెహ్రూ ఈ ప్రతిపాదనకైతే ఒప్పుకోవాల. అంటే వాళ్ళ కోపం వచ్చా అని చెప్పేసి ఆయన ఆగిపోయినాడు. సరే, బాగానే ఉండాలి. చైనా వాళ్ళు ఒక పక్కన మన భూభాగాన్ని అంతా దొబ్బేశారు, వేల చదరపు కిలోమీటర్లు దొబ్బేశారు. మరి దానికి ఏం చేసినావు? ఏం చేసావు నువ్వు? ఏం చేయగలిగినావు అంటాలే. కనీసం వాళ్ళ పల్లెత్తి మాటన్నా మాట్లాడగలిగినావా? వాళ్ళు చెప్పాలంటే వాళ్ళు ఏకంగా యుద్ధమే చేశారు. తర్వాత నీ స్నేహం ఏడ మడిచి పెట్టుకోవాలా? ఏం చేయాలా? వాళ్ళు నమ్మించి మోసం చేశారు. ఎంత చేతగాంతనమో, ఎంత అసమర్థతో వీళ్ళు మళ్ళా ఓయమ్మ వీళ్ళు ఏదో చేసేసారు, దేశాన్ని ఉద్ధరించామని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు, చెప్తూ ఉంటారు. వీళ్ళ వీళ్ళ గురించి మళ్ళా పాఠ్యాంశాలు, ఈ స్వాతంత్ర దినోత్సవం వచ్చినా లేకపోతే గణతంత్ర దినోత్సవం వచ్చినా కూడా వీళ్ళ ఫోటోలు పెట్టి వీళ్ళ మాలలేసి వీళ్ళ పూలు చల్లి వీళ్ళంతా మనల్ని ఉద్ధరించినారని. ఇది ఇది వాళ్ళు చేసింది, ఇది వాళ్ళు చేసింది. అయితే నేపాల్లో ఉన్నటువంటి గూర్ఖా గిరిజనులు ప్రపంచ యుద్ధాల్లో చెప్పాలంటే ప్రత్యేకించి బ్రిటిష్ సైన్యంలో వీరత్వాన్ని అయితే ప్రదర్శించారు. ఎవరా? హిట్లర్ కూడా నేను గనక గూర్ఖా అయితే ప్రపంచాన్ని జయించుండని చెప్పేసి వాళ్ళు ప్రశంసించినాడు. అర్థమవుతుందా? అంతటి వీరులు అన్నమాట వాళ్ళు. దాన్ని బట్టి గూర్ఖాలు ఎంతటి వీరులో మనం అర్థం చేసుకోవచ్చు. మీరు విన్నారో లేదో, గూర్ఖా రెజిమెంట్ అని చెప్పేసి మన భారత సైన్యంలో కూడా ఉన్నారు. వీళ్ళు చాలా కీలకం. కానీ నేపాల్ను మన దేశంలో విలీనం చేయడాన్ని తిరస్కరించడం వల్ల నేపాల్లో ఈ చైనా ప్రభావం పెరిగి ఇది మన భారతదేశానికి హిమాలయాల రక్షణలో లోటుగా మారిపోయింది. ఎంత రాంగ్ స్టెప్ ఒకసారి చూడండి. ఏది ఏమైనా సరే నేపాల్ని అలా వదిలేయడం వల్ల ఈరోజు భారత్ కూడా ఇబ్బంది పడుతుంది. వాస్తవేనా కాదు ఒకసారి మీరు ఆలోచించండి. సరైన సమయంలో నేపాల్ను భారత్లో గనక విలీనం చేసి ఉంటే ఈరోజు మన చరిత్ర వేరేగా ఉండేడు. స్వాతంత్ర్యానంతరం జరిగినటువంటి చాలా చారిత్రాత్మక పొరపాట్లు ఇది కూడా ఒకటి. ఎవరు ఈ పొరపాట్లు చేసింది? కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ఈ గాంధీ ఫ్యామిలీ అనమాట. ఎవరో ఈ ఫేక్ గాంధీ ఫ్యామిలీ. అర్థమవుతుందా? అది విషయం. మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఏమే ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి మీకు అనిపిస్తే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకు సంబంధించి మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.